Breaking చూస్తున్నాం. తిరుపతి జిల్లా కొత్త కండ్రిగ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. కత్తులు, ఇనపరాడ్లు, కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ దాడిలో నలుగురికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. తిరుపతి జిల్లా కొత్త కండ్రిగ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. కత్తులు, ఇనపరాడ్లు, కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ దాడిలో నలుగురికి గాయాలైనట్లుగా సమాచారం. ఘటనకు సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, అసలు ఘటనకు ప్రధాన కారణం ఏంటి? ప్రస్తుతం పరిస్థితులు అదుపులో ఉన్నాయా? పోలీసులు ఏం ఏం చెప్తున్నారు?
రైట్ వంశీ, ఏదైతే రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కావస్తున్న పరస్పర దాడులు కొనసాగుతున్నాయి. ఇవాళ తాజాగా గత రాత్రి శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంపేట మండలం కొత్త కండ్రిగలో వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య గొడవలు జరిగింది. ఆ పనులు ముగించుకొని తిరిగి వెళ్తున్న టీడీపీ కార్యకర్తలపై వైసీపీ శ్రేణులు దాడి చేసినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది. ఇందులో షర్మిల, సురేష్ అనే ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలై వీరిని ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేశారు. పూర్తిగా వైసీపీకి ఆ రాజకీయంగా ఓటింగ్ శాతం తగ్గడంతోనే ఈ కొత్త కంట్రీ గ్రామంలో పూర్తి స్థాయి వైసీపీ కార్యకర్తలు దుశ్చర్యకు పాల్పడక తెలుస్తుంది. ఏదైతే పూర్తి స్థాయి దీన్ని దర్యాప్తు చేపట్టాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేసి ఉన్నారు. దాడులు కూడా ఎవరు ప్రోత్సహించద్దండి, శాంతియుతంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ఎక్కడో ఒక చోట కార్యకర్తల మధ్య పరస్పర రాళ్లు దాడులు చేసుకున్నారు. ఈ ఇప్పుడు జరిగిన దాడుల్లో ఇనుప రాడ్లు, కర్రలతో దాడి చేసుకున్న ఘటన, అలాగే కత్తులతో కూడా తరిమి తరిమి కొట్టిన ఘటన చోటు చేసుకుంది. ఈ విషయాన్ని తిరుపతి జిల్లా పోలీస్ యంత్రాంగం తీవ్రంగా పరిగణిస్తుంది. ఎవరు కూడా దాడులు పాల్పడదు. ప్రస్తుతానికి గ్రామంలో పరిస్థితులు అదుపులో ఉన్నాయి. Vamsi.
Right, thank you Suresh.